హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాల్టి వ్లాగ్లో వచ్చేసి బెండకాయ కారపులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది మామూలుగా కారపులుసులు అన్నీ కూడా మనకి రైస్లోకి అయితేనే బాగుంటుంది. ఇంకా టిఫిన్స్లో కానీ దోశ, ఇడ్లీ, సంగటి ఇట్లాంటి వాటిల్లోకి పెద్దగా సెట్ కాదు. అన్నంలోకే చాలా బాగుంటుంది. ఎంత అన్నమైనా కూడా ఆ ఒక్క కూరతోనే తినేయచ్చు, అంత బాగుంటుంది. అయితే ఇవాల్టి వీడియోలో వచ్చేసి మనము బెండకాయ కారపులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఇక్కడ ఒక 250 గ్రామ్స్ వరకు బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయలు లేతగా ఉన్నవి తీసుకోండి, బాగుంటుంది టేస్ట్. లేతగా ఉన్న బెండకాయలకి లేకపోతే ముదురుగా ఉన్న వాటికి కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది టేస్ట్లో. కాబట్టి బాగా లేతగా ఉన్నవి తీసుకోండి. తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజులో కట్ చేసుకొని పెట్టేసుకోండి. మరీ సన్నగా అవసరం లేదు, కొంచెం ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నిటినీ వాష్ చేసేసుకొని కట్ చేసుకోండి. ఒకవేళ మీకు జిగురు ఎక్కువగా ఉండద్దు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కట్ చేసుకున్నారంటే వాష్ చేసుకొని అది ఆ ఫ్యాన్ గాలికి కానివ్వండి, లేకపోతే మామూలుగా అలా పెట్టేస్తే కూడా జిగురు అనేది చాలా వరకు తగ్గుతుంది. నేనైతే వెంటనే చేసేస్తున్నానండి. ఇంకా ఒక పెద్ద ఆనియన్, తర్వాత ఒక 4-5 టమాటాలు కూడా తీసుకున్నాను. అన్నిటినీ కూడా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా నేను ఒక ప్యాన్లోకి కొద్దిగా ఒక చుక్క ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఆ బెండకాయ ముక్కలన్నింటినీ కూడా దాంట్లోకి వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంటే ఆ బెండకాయ ముక్కలకున్న జిగురు మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత అస్సలు పెట్టద్దు, సాల్ట్ కూడా వేయద్దండి. జస్ట్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేయరు చాలామంది, కాకపోతే వేసుకుంటే టేస్ట్ కొంచెం బాగుంటుందని నేను వేసాను. మధ్య మధ్యలో ఆ బెండకాయ ముక్కల్ని చూసుకుంటూ ఉండండి. ఈ లోప మనము కర్రీకి రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక 6-7 తెల్లగడ్డలు రెమ్మలు, తర్వాత వచ్చేసి ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి. చూడండి, అటువైపు మర్చిపోకండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. బెండకాయల్ని ఫ్రై చేయండి. ఆ జిగురు మొత్తం కూడా వెళ్ళేంత వరకు పూర్తిగా డ్రై అయిపోయేలాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ వేగిన పోపులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా చాలా సన్నగా కట్ చేసుకోండి. బాగా ఒక 5 నిమిషాల పాటు బాగా వేగనివ్వండి. బాగా కలర్ చేంజ్ అయిపోవాలి. చూడండి, ఆ పక్క బాగా వేగిపోయినాయి దొండకాయ ముక్కలు. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసాను పక్కన. ఈలోపు మనకి ఆనియన్స్ కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు అందులోకి 4-5 టమాటోలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. అంటే మీ కూర కన్సిస్టెన్సీకి సరిపడా టమాటోలని అడ్జస్ట్ చేసుకోండి.
టమాటోలు వేసిన ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. టమాటోలు బాగా మగ్గిన తర్వాత పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, తర్వాత ముప్పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. రాళ్ళు ఉప్పు వేసుకోండి, బాగుంటుంది. వేసుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. ఆ టమాటోలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఫ్రై చేయండి. టమాటోలు బాగా మగ్గితేనే అండి బాగుంటుంది, కూర కూడా కొద్దిగా చిక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, అవన్నిటిని కూడా వేసేసి మళ్ళీ బాగా మిక్స్ చేయండి. ఆ మసాలా అంతా కూడా బెండకాయలకి బాగా పట్టేలాగా మిక్స్ చేయండి. ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి, కాకపోతే ఓపిక్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిగా ఒక టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. బెండకాయలన్నీ కూడా బాగా ఉడకడం కోసము. బెండకాయ ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి, పెద్ద టైం ఏం పట్టదు, ఒక 5-6 నిమిషాలు చాలు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి అదంతా కూడా ఉడకడం కోసం మూత పెట్టి ఉడికించండి. ఈ గ్యాప్లో కొద్దిగా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు శనగ్గింజలు ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మనం మొత్తం అంతా కూడా శనగ్గింజలు వేయము, కాకపోతే మిక్సీ జార్లో అంత మెదగదు కదా, అందుకని నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో శనగ్గింజలు వేసాను. వేసి దాన్ని పౌడర్ చేసి పెట్టుకోండి. దీంట్లో ఉప్పు కానీ ఎండుమిరపకాయలు కానీ ఏం వేయలేదు, మనం ఆల్రెడీ కూరలో అన్నీ వేసాం కదా, కరెక్ట్గా వేసాను, అందుకని నేను శనగ్గింజల్లో ఏం వేయలేదు. ఆ శనగ్గింజల్ని బాగా మిక్సీ పట్టుకోండి. అది వేయించి మిక్సీ పట్టిన శనగ్గింజలండి, పచ్చి శనగ్గింజలు కాదు. ఆ శనగ్గింజల పొడి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆ కూరలో వేసుకోండి. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి బెండకాయలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఆ పొడి వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేయండి. ఇక్కడ నేను ముందే కొద్దిగా చింతపండుని నానబెట్టి పక్కన పెట్టాను, recipe స్టార్టింగ్లోనే పక్కన పెట్టాను. ఆ చింతపండు నుంచి రసం తీసి ఆ రసంని కూడా వేసేసుకోండి. వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మిక్స్ చేసేసేయండి. మొత్తం బాగా కలుపుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు కూరకు సరిపడా వాటర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను కొంచెమే వాటర్ యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం నీళ్ళని కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు, లేకపోతే తగ్గించుకున్నా బాగుంటుంది. ఒకవేళ వాటర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఉప్పు కారం చెక్ చేసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువ వేయడం వల్ల ఉప్పు కొంచెం తగ్గిపోతుంది, అప్పుడు ఆ రెండింటిని చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. అంతే అండి. చింతపండు రసం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది రైస్లోకి చాలా మామూలుగా అయితే ఇందులో శనగ్గింజలు వేయరు, కాకపోతే నేను రెగ్యులర్గా ఇంట్లో ఆల్మోస్ట్ అన్నిట్లో కూడా శనగ్గింజలు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను, అందుకనే నేను దీంట్లో వేసి చేశానండి. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, బాగుంటుంది. అంతే అండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి. అంతే వీడియో.